Tanuja Bigg Boss హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా కొనసాగుతుంది అన్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా మరొకసారి తన గొప్ప మనసును చాటు చేసుకుందని చెప్పాలి. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏ సంజన దొరికితే చాలు వాళ్ళకి వాళ్ళు హైప్ అయిపోదామని చూస్తూ ఉంటారు. లేకపోతే పక్క వాళ్ళని ఎలా తొక్కేద్దామా అని చూస్తూ ఉంటారు. కానీ తనూజ అలా ఉండదు. తనని ఎవరైతే నమ్మొద్దో వాళ్ళని కూడా తనతో పాటు ఎప్పటి వరకు ఈమె బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతుందో వాళ్ళు కూడా ఉండాలని అనుకునే మంచి మనసున్న బయట ఆడియన్స్ చెప్తున్నారు. అలాగే లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఇక ఇందులో భాగంగానే పొద్దు పొద్దున్నే దువ్వాడ మాధురికి అలాగే తనూజకి కిచెన్ విషయంలో గొడవ అనేది జరిగింది. దీంతో దువ్వాడ మాధురి తనూజ మీద ఇష్టానుసారంగా మాటలు అనడంతో అక్కడ భరణి వచ్చి, చిన్న విషయాన్ని కూడా మీరు ఎందుకండి భూతద్దంలో పెట్టి చూస్తున్నారు, నార్మల్గా చెప్తే అయిపోతుంది కదా అంటూ దువ్వాడ మాధురికి చెప్పాడు భరణి. అయితే ఆవిడ కలగజేసుకుని, నేను తనుజ గారితో మాట్లాడుతుంటే మీరెవరు మధ్యలోకి రావడానికి అని చెప్పాను కదా, ఇదే గ్రూప్ గేమ్ ఆడుతున్నారని చెప్పి ఒకళ్ళంటే ఇంకొకళ్ళు వచ్చేస్తారంటూ దువ్వాడ మాధురి తనకు నచ్చినట్లు మాట్లాడింది. అయితే తనుజ కలగజేసుకుని, నాన్న మీరు వెళ్ళండి, నా ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకుంటాను అంటూ అక్కడ గట్టిగా దువ్వాడ మాధురికి కౌంటర్ ఇచ్చేసుకుని బయటకు వచ్చేసి గార్డెన్ ఏరియాలో కూర్చుంది. ఇక తర్వాత దివ్య వచ్చింది. ఇంకా అలాగే భరణి కూడా అక్కడికి వచ్చిన సమయంలో, నాన్న నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నా విషయంలో కానీ దివ్య విషయంలో కానీ మీరు అసలు మధ్యలోకి రాకండి, నేనే ఇప్పుడు చెప్తున్నాను కదా, ఎందుకంటే ప్రతిసారి కూడా హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంటు మిమ్మల్ని కావాలని వైల్డ్ కార్డు కంటెస్టెంట్స్ కానీ వరల్డ్ కార్డు కంటెస్టెంట్స్ కానీ సుమన్ శెట్టి అన్న కానీ అదే కదా మాట్లాడుతున్నాడు, కాబట్టి మీరు మా ఇద్దరి మధ్యలోకి వచ్చి మీ యొక్క గేమ్ చెడగొట్టుకోకండి, మీ గేము మీరు ఆడుకోండి, మా గేమ్ మేము ఆడుకుంటాము, మా వల్ల మీరు ఇప్పటికే చాలా కోల్పోయారు, కాబట్టి ఇక్కడ నుంచి అన్నా మనం ఎంతవరకు బాండింగ్తో ఉండాలో అంతవరకే ఉందాం, కానీ చివరి వరకు మన ముగ్గురు టాప్ 5లో ఖచ్చితంగా ఉండాలి నాన్న అంటూ తనుజ చాలా ఎమోషనల్ అయ్యి చెప్పింది భరణికి. దీంతో ఈలోగా పవన్ కళ్యాణ్ వచ్చి, ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అంటే, పెద్ద పెద్ద మాటలు కాదు పవన్ కళ్యాణ్, ఆవిడ ప్రతిసారి కూడా నన్ను మా నాన్నని మధ్యలో తీసుకుని వస్తుంది, అంతేకాకుండా దివ్య మీ ముగ్గురు ఏదో కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నామని నిజంగా చెప్తున్నాను, నెక్స్ట్ వీక్ నామినేషన్లో కనుక ఆవిడ ఉంటే ఖచ్చితంగా జనాలు ఆవిడని పంపించకపోతే నన్ను అడుగు అంటూ బయట ఏదైతే జరుగుతుందో అది కరెక్ట్గా క్లారిఫికేషన్ ఇస్తుంది తనూజ. మరి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తనూజతో పాటు వాళ్ళ నాన్న భరణి మాటలో కూడా పడుతున్నాడని చెప్పేసి ఆల్రెడీ ఆయన గేమ్ పోయింది తనూజ వల్లే అంటున్నారు. కాబట్టి తనూజ చాలా ఫీల్ అయ్యి ఈ నిర్ణయం అనేది తీసుకుంది. మరి మొత్తానికి తనూజ కరెక్ట్గా మాట్లాడిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.